బీజేపీ సర్కారు శ్రావణపల్లి బొగ్గు బ్లాకును వేలంపాట పెట్టాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కోయగూడెం బొగ్గు బ్లాకును, సత్తుపల్లి బొగ్గు బ్లాకును కూడా వేలంపాట పెట్టి ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పారు. సింగరేణి కనుక్కున్నటువంటి బొగ్గు బ్లాకుల్ని సింగరేణి తవ్వుకునే అవకాశం ఇవ్వకుండా ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పేటువంటి ప్రక్రియ ఇట్లాగే కొనసాగితే సింగరేణి పూర్తిగా నష్టాల పాలవుతుంది. తెలంగాణ ప్రజలకు హాని జరుగుతుంది. సింగరేణిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు అందరి మీద ఉన్నది. బాధాకరమైన విషయం, గతంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కానీ, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కేంద్ర బీజేపీ సర్కారుతో ప్రజలను సమీకరించి కొట్లాడడానికి సిద్ధపడట్లేదు. అందుకని సింగరేణి కార్మికులు అన్ని యూనియన్లు అధికారులతో సహా ఐక్యంగా పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కుటుంబాలతో సహా పోరాటంలోకి దిగాలి. తెలంగాణ ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం, సింగరేణిని కాపాడుకోవడం కోసం తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా మరొకసారి మహోద్యమం వైపు నడవాల్సినటువంటి అవసరం ఉందని సిపిఎం భావిస్తా ఉంది. అందుకే సింగరేణి పరిరక్షణ యాత్రను చేపట్టింది. ఈ యాత్ర సందర్భంగా సింగరేణి కుటుంబాలతో మమేకమై, సింగరేణి కుటుంబాలతో బస చేస్తూ, సింగరేణి కుటుంబాలతో, కార్మికులతో, అధికారులతో సింగరేణిని పరిరక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకతను చర్చిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో అన్ని యూనియన్లు ఐక్యంగా ఉద్యమించాలని, తద్వారా సింగరేణి కార్మికులు మాత్రమే కాకుండా తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఉద్యమంలోకి వచ్చే విధంగా, వామపక్షాలు కూడా ఉద్యమం నడపడం కోసం ఐక్య పోరు బాట పట్టే విధంగా ఈ ఉద్యమం సాగాలని సిపిఎం విజ్ఞప్తి చేస్తున్నారు.
త్యాగశీల భేదమయ్యింది, స్వేదజల నదమయ్యింది, నిరుపేదల దీపం నీవమ్మా ఓ ఎర్రని జెండా పని.
పోయినటువంటి సందర్భంలో కనీసమైనటువంటి పెన్షను, సొంత గృహం అనేటటువంటిది లేనటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితిని వాళ్ళ సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్నారు.
రెడ్డి మన బొగ్గు గనుల శాఖ మంత్రి అయింది.
పైగా బీజేపీ తెలంగాణ కోసం
పైగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, అట్లాగే అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈరోజు చాలీ చాలనటువంటి వేతనాలు ఇస్తున్నటువంటి సందర్భం ఉంది.
బొగ్గు బ్లాకు, శ్రావణపల్లి బొగ్గు బ్లాకుని వేలంపాట పెట్టాలని, ప్రైవేటు సంస్థలకు ధారాదత్తం చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మోడీ సర్కారు కోయగూడెం బొగ్గు బ్లాకును, సత్తుపల్లిలో ఒక బొగ్గు బ్లాకును వేలంపాట పెట్టి రెండు ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టింది. తెలంగాణలో బొగ్గు ఉత్పత్తి చేయడం కోసమే పుట్టింది సింగరేణి. ఇప్పటికే నూట యాభై సంవత్సరాల నుంచి సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి చేస్తున్నది, తెలంగాణలో బొగ్గు ఉత్పత్తి చేస్తున్నది. ఇప్పుడు పదిహేను బ్లాకులు సింగరేణి ప్రత్యేకంగా సర్వే చేసి గుర్తించింది. ఈ పదిహేను బ్లాకుల్లో బొగ్గు ఉత్పత్తి ప్రారంభిస్తే పుష్కలంగా పని ఉంటుంది సింగరేణి కార్మికులకు. రోజులు కాలేదు, మూడోసారి మోడీ ప్రధానమంత్రి అయిన మోజులో అత్యంత వేగంగా సింగరేణి బొగ్గు బ్లాకులను చేర్చారు. నమ్మి ఓటేస్తే బీజేపీ నాయకత్వం ఇప్పుడు తెలంగాణ ప్రజలను మోసం చేసింది. కానీ సింగరేణి సర్వే చేసి సింగరేణి గుర్తించినటువంటి పదిహేను బ్లాకుల్ని కూడా సింగరేణి బొగ్గు తవ్వడానికి అవకాశం లేకుండా మోడీ ప్రభుత్వం అడ్డం పడ్డది, చట్టం చేసింది. ఇప్పుడు ఆ బ్లాకులన్నీ కూడా వేలం పాట పెడతారట. ఇప్పటికే దేశంలో కేంద్ర బీజేపీ సర్కార్ నిర్ణయించింది. సరిగ్గా ఇలాంటి సమయంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. తెలంగాణలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా బీజేపీకి ఐదు స్థానాలు ఎంపీ సీట్లు, ఎనిమిది స్థానాలు ఎంపీ సీట్లు ప్రజలిచ్చంలో.